గూడూరు పట్టణం ఆరవ తేదీ గూడూరు పట్టణం డిఆర్డబ్ల్యూ కాలేజీ నందు జరిగే మెగా జాబ్ మేళాను నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత అందరూ ఉపయోగించుకోవాలని జాబ్ మేళా పోస్టులను విడుదల చేసిన డాక్టర్ పాసం సునీల్ కుమార్ సభ్యులు సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రం ముందంజలో ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పనిచేస్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మందికి స్కిల్స్ నేర్పించి ఉపాధి కల్పిస్తున్నారు అధికారంలోకి రాగానే నారా లోకేష్ బాబు యువతకు ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తానని మాటిచ్చారు అందులో భాగంగానే ప్రతి నెలా ఏపీ ఎస్ఎస్డిసి ద్వారా జాబ్ మేళా నిర్వహించి ఉద్యోగులకు అవకాశం కల్పిస్తున్నారు అధికారంలోకి వచ్చినప్పటి నుండి నియోజకవర్గంలో ఎనిమిది సార్లు జాబ్ మేళా నిర్వహించి ఎంతో మందికి ఉపాధి కల్పించారు అందులో భాగంగా ఈ నెల ఆరవ తేదీ గూడూరుపట్నంలో డిఆర్డబ్ల్యూ కాలేజ్ నందు దాదాపుగా పది కంపెనీలతో జాబ్ మేళా నిర్వహిస్తున్నాం ఇక్కడ అందుకే రెండు మూడు సార్లు పెట్టున్నాం జాబ్ మేళకి అట్లాగే రేపు కూడా ఆరోగ్య పెడుతున్నాం కాబట్టి ఊళ్ళో నిరుద్యోగులు ఉపయోగించుకోమని చెప్పి కూడా అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందువలంటే మా వంతు ప్రయత్నం ప్రతిసారి కూడా ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయన్నీ మీరు చూపించి అక్కడే మీ ఎదుటిని ఇంటర్వ్యూలు జరిపించి సెలెక్ట్ అయ్యంలో కూడా అప్పటికప్పుడు కూడా నియామక పత్రాలు కూడా ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఊళ్ళో ఉన్న నిరుద్యోగులు ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి ఎప్పుడు కళాశాల ఇచ్చినటువంటి ఆ ప్రిన్సిపాల్ గారికి అలాగే కన్స్పాడెంట్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రోజు లోక్నాథం గారు కూడా వస్తారు ఆయన కూడా వస్తారు అట్లాగే మేము మనం కోరేది ఏమంటే ఎప్పుడెప్పుడు మనం ఈ జాబ్ మేర నిర్వహించినటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు అపాయింట్ అయ్యారు వాళ్ళ గురు కానీ ప్రజలని కూడా ఒకసారి లిస్ట్ మాకు ఇవ్వాల్సిన బాధ్యత మీద ఉంది అది రేపు చెప్పాలా అంటే మనం జాబ్గా నిర్వహిస్తున్నాం అందరికీ ఆల్మోస్ట్ ఉద్యోగాలు ఇచ్చి మర్చిపోతున్నాం వాళ్ళు మనం మర్చిపోతున్నారు మనం వాళ్ళు మర్చిపోతాం అది కుదరదు కదా ఉద్యోగాలు మనం ఇచ్చినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలియాలి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ నారా లోకేష్ బాబు గారు చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అవరు పాదయాత్ర వాగ్దానం చేసిన విధంగా ఈరోజు ఈ జాబ్ గవర్నమెంట్ తరఫున పని కాబట్టి ఖచ్చితంగా ఆ విషయాన్ని మీరు ఇస్తే మేము అవి కూడా కూడూరు కూడా